Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. తెలుగు చలనచిత్ర సంగీత సామ్రాజ్యంలో చెరగని ముద్ర వేసిన అద్భుత వాగ్గేయకారుడు మన Pasupuleti Ramesh Naidu. ఆయన పనిచేసిన చిత్రాలకు ఆయన అందించిన బాణీలు ఆ చిత్రాలకే మకుటాయమానంగా నిలిచాయి అంటే అతిశయోక్తి కాదు. సంగీత ప్రపంచానికి ఆయన మకుటం లేని మహారాజు. నిర్మాతలకు కనకవర్షం కురిపించే లక్ష్మీపుత్రుల్లా మారి ప్రతి పాటతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసేవారు.
ఆకాశ దేశాన.
ఆయన కీర్తిమకుటంలో నిలిచిన మేఘ సందేశం, ఆనంద భైరవి, శివరంజని, తూర్పు పడమర, ముద్దమందారం, స్వయం కృషి వంటి ఎన్నో చిత్రాలకు సన్నివేశానికి సాహిత్యానికి తగ్గట్టు స్వరాలను తీర్చిదిద్ది కళాఖండాలుగా మలచారు. కొత్త నీరు, మీనా వంటి సాధారణ కుటుంబ కథా చిత్రాలు సైతం ఆయన ప్రతిభతో సంగీతపరంగా చాలా ప్రసిద్ధిగాంచాయి. ఎన్ని పాటలు, ఎన్నెన్ని స్వరజలపాతాలు, రాగపారిజాతాలు. Ramesh Naidu తన అమేయ ప్రతిభతో ఒక నాద బృందావనాన్ని మన కోసం సృజించి ఇచ్చారు. అలవేని ఆనిముత్యమా, నీకంట నీటి ముత్యమా, నీలాలు కారేనా కాలాలు మారేనా, శివరంజిని నవరాగిని, నవమినాటి వెన్నెల నేను, దశమినాటి జాబిలి నీవు, లలిత కళారాధనలో వెలిగే మొదలైన పాటలు తీయని తేనెల ఊటలు. ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా, కలచెదిరింది కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, ఇది నిశీది సమయం, జీవితం ఏమిటి, వెలుతురు చీకటి వంటివన్నీ గుండె గాయాలను వడపోసిన గేయాల వెల్లువ. పాత దేవదాసుకు తీసిపోని విధంగా కృష్ణ దేవదాసులో పాటలు కూర్చారు.
కల చెదిరింది.
సినిమా జయాపజయాలపై అభిప్రాయ భేదాలు ఉండొచ్చుగాని పాటల విషయంలో Ramesh Naidu ఆరుద్రాల కృషి అమోఘమనే చరిత్ర చెబుతుంది. ఓ రామచక్కని బంగారు బొమ్మ, జోరు మీదున్నావు తుమ్మెద, తల్లి గోదారికే ఆటుపోటుంటాది వంటి జానపద గీతాలను జనరంజకంగా తన గొంతులోనే రక్తి కట్టించారు.
తల్లి గోదారికే.
లిపిలేని కంటి చూపు, తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు, నిన్నటిదాకా శిలనైతిని, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై వంటి పాటలకున్న సాహిత్య ప్రకర్షకు సంగీత సౌష్ఠవాన్ని జతచేశారు. కర్ణాటక సంగీత దిగ్గజం మంగళంపల్లి పాడిన పాడనా వాని కళ్యాణిగా తూర్పు పడమరలోని స్వరములు ఏడైనా, ఆనంద భైరవిలోని చైత్రం కుసుమాంజలి వంటి శాస్త్రీయ సంగీతపరమైన పాటలైన చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, మసక మసక చీకట్లో, మాయదారి పిల్లోడు మనసే లాగేసిండే వంటి చిలిపి పాటలైన Ramesh Naidu స్వరరచనలో సొగసుగా ఇమిడిపోవాల్సిందే.
మసక మసక చీకటిలో
దేవుడు చేసిన మనుషులు చిత్రంలో విన్నారా అలనాటి వేణుగానం, దోర వయసు చిన్నది వంటి పాటలు ఆ భారీ చిత్రానికి మరింత స్వర వైభవాన్ని తెచ్చాయి.
మనసైనది దొరుకుతుంది
కృష్ణా జిల్లాలోని కొండపల్లి కళాత్మకమైన బొమ్మలకు ప్రసిద్ధి. అదే ఊరు రసరమ్యమైన గీతాల సృష్టికర్తకు పురుడుపోసింది. ఆయనే మధుర సుమధుర గీతాల స్వరకర్త Pasupuleti Ramesh Naidu. అందమైన పల్లెసీమ, అనుబంధాల అల్లిక, చుట్టూ సృజనకారుల సాంగత్యం అన్నీ ఉన్నా రమేష్ నాయుడులో ఏదో తెలియని వెలితి. తన అభిరుచికి తగిన వాతావరణాన్ని వెతుక్కుంటూ 12వ ఏటనే ఇల్లు వదిలి బొంబాయికి పారిపోయి ఒక సంగీత వాయిద్యాలు నమ్మే దుకాణంలో పనిచేశారు. అక్కడ ఆయనకి వివిధ రకాల సంగీత వాయిద్యాలు వాయించే అవకాశం దొరికింది. అక్కడికి వచ్చే హిందీ, మరాఠీ సంగీత దర్శకులతో పరిచయ భాగ్యం కూడా కలిగింది. వాయిద్యాలను నాయుడు సుతారంగా వాయించే శైలి దిగ్దర్శకుల్ని సైతం ముగ్ధుల్ని చేసింది. తమ మదిలోని శృతులను వారు నాయుడుతో వాయింపచేసి సరిచూసుకుంటుండేవారు. పనిలో పనిగా చిన్నారి రమేష్ నాయుడికి ప్రముఖుల స్వరాల సరులు వంటబట్టాయి. ప్రఖ్యాత నిర్మాత దర్శకుడు బిఆర్ చోప్రా పర్యవేక్షణలో HMV gramophone recording సంస్థలో పనిచేసే అవకాశం వచ్చింది. ఫలితంగా 16 ఏళ్ల చిరుప్రాయంలోనే నరనరాల్లో స్వరాలను నింపుకున్నాడు. బాల మేధావిగా బొంబాయి సంగీత పరివారంలో ప్రాచుర్యం పొందారు. మొట్టమొదటిగా తన 16 ఏళ్ల వయసులో బంద్వల్ పహీజా అనే మరాఠీ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించారు. ఆ చిత్రంతో అటు మరాఠీ ప్రేక్షకులతో పాటు హిందీ చిత్రసీమను ఆకర్షించారు. కేవలం ప్రేక్షకుల్నే కాదు, సినిమా దర్శకుల్ని, నిర్మాతల్ని కూడా ఆకర్షించడంతో 1954లో హ్యామ్లెట్ అనే హిందీ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించారు. ఈయన తెలుగు చిత్ర రంగానికి సి కృష్ణవేణి నిర్మించిన దాంపత్యం చిత్రంతో పరిచయం అయ్యారు. అయితే రాజసులోచన, రిషేంద్రమణి, చలం, ముక్కామల వంటి నటీనటులున్న స్వయంప్రభ అనే చిత్రం కూడా కొంచెం అటూ ఇటుగా ఒకే సమయంలో రావటంతో Ramesh Naidu గారి తొలి చిత్రాలుగా దాంపత్యం, స్వయంప్రభ రెండు చిత్రాలను చెప్పవచ్చు. ఆ తర్వాత వరుసగా వేగుచుక్క, కూతురు కాపురం, మనోరమ వంటి చిత్రాలకు చక్కటి బాణీలు అందించారు. ఈ చిత్రంలో ప్రముఖ హిందీ గాయకుడు తలత్ మహమ్మద్తో అందాల సీమ సుధామధురం, మరిచిపోయావేమో, గతిలేని వాణ్ణి వంటి 3 పాటలు పాడించారు. అలాగే తెలుగు ప్రేక్షకులకు చిరపరిచితమైన చందమామ రావే జాబిల్లి రావే పాటకి ఈ చిత్రంలో చక్కటి బాణి సమకూర్చి ఆనాటి ప్రేక్షకులకు తీపి గుర్తుగా మిగిల్చారు. ఆ తర్వాత శాంత, గుళ్ళో పెళ్లి, మాస్టార్ అమ్మాయి చిత్రాలలో పనిచేసి తిరిగి బొంబాయి వెళ్లిపోయారు. అక్కడి నుంచి కలకత్తాకు మారి అనేక బెంగాలీ చిత్రాలకు పనిచేశారు. అక్కడే పరిచయమైన ఒక బెంగాలీ యువతిని పెళ్లి చేసుకున్నారు. 10 సంవత్సరాల పాటు అనేక బెంగాలీ, నేపాలీ, ఒరియా చిత్రాలకు సంగీతం అందించారు. 1972లో విడుదలైన అమ్మమాట సినిమాతో Ramesh Naidu తెలుగు చిత్రసీమలోకి మళ్లీ వచ్చారు. ఆ చిత్రంలో పాటలకి ఆయన అందించిన బాణీలు పండిత పామరులను ఉర్రూతలూగించాయి. జ్యోతిలక్ష్మి బృందంపై చిత్రీకరించిన మాయదారి చిన్నోడు నా మనసే లాగేసిండు పాట వీధి వీధిలో వినపడేది.
1970, 80లలో ఈయన ప్రతిభను పూర్తి స్థాయిలో వినియోగించుకొని తెలుగు చిత్ర రంగానికి కొన్ని అత్యుత్తమ మధుర గీతాలను అందించిన దర్శకుల్లో దాసరి నారాయణరావు, విజయ నిర్మల, జంధ్యాల ప్రధానమైనవారు. Ramesh Naidu ట్యూన్ ఇచ్చి పాటలు రాయించుకునేవారు కాదు. పాట రాసిన తర్వాత వాటికి మధురమైన బాణీలు కట్టేవారు. ఇలాంటి శైలిలో పనిచేసే అతి కొద్ది సంగీత దర్శకుల్లో ఆయన ఒకరు. ముద్దమందారం చిత్రంలో అలివేని ఆనిముత్యమా, నీకంట నీటి ముత్యమా, ముద్దుకే ముద్దొచ్చే మందారం పాటలు నేటికి బెస్ట్ మెలోడీస్గా నిలుస్తాయంటే అతిశయోక్తి కాదు. మేఘ సందేశం చిత్రానికి అందించిన అద్భుతమైన సంగీతానికి రమేష్ నాయుడికి జాతీయ అవార్డు లభించింది. మేఘ సందేశం, సువర్ణ సుందరి చిత్రాలకు ఉత్తమ సంగీత దర్శకునిగా, చిల్లరకొట్టు చిట్టెమ్మలో పాడిన తల్లి గోదారికే ఆటుపోటుంటాది పాటకు ఉత్తమ గాయకునిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక నంది పురస్కారాన్ని అందుకున్నారు. ప్రముఖ సినీ గేయ రచయిత వేటూరి సుందరరామమూర్తి తెలుగు చిత్ర సంగీత దర్శకులతో ఆయనకున్న అనుబంధంపై రాసిన కొమ్మ కొమ్మకో సన్నాయి పుస్తకంలో కెవి మహదేవన్, ఎన్టీ రామారావు, ఆత్రేయ, బాలు, ఇళయరాజా వంటి వారికి ఒక్కో అధ్యాయాన్ని కేటాయిస్తే మన Pasupuleti Ramesh Naidu ఒక్కరికే 2 అధ్యాయాలు కేటాయించడం విశేషం. Ramesh Naidu హిందీ చిత్ర రంగానికి తన వద్ద సహాయకులుగా పనిచేసిన లక్ష్మీకాంత్, ప్యారేలాల్లను పరిచయం చేశారు. మణిశర్మ తండ్రి యనమండ్ర నాగయజ్ఞ శర్మ రమేష్ నాయుని సంగీత బృందంలో శాశ్వత సభ్యుడు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన స్వయం కృషిలో అన్ని పాటలు ఆనిముత్యాలే.
సిగ్గు పూబంతి
సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గా సింగారం ఇరిసే సుదతి మీనాచి. పాటలోని సాహిత్యం గొప్పదా లేక Ramesh Naidu ఇచ్చిన బాణీ గొప్పదా అన్నది నేటికీ తేలని వాదనాంశం. అయితే అదే ఆయన చివరి చిత్రం. సంగీత ప్రపంచానికి తన పాటల్ని దారపోసిన ఆ వేణుగానంలో వాయువులు నిస్తేజమయ్యాయి. స్వయం కృషి చిత్రం విడుదలకు ముందు రోజే అంటే 1987 సెప్టెంబర్ 3న కన్నుమూశారు. నేడు సినిమా పాటలంటే సంగీతానికి సాహిత్యానికి సంబంధం లేకుండా మారిపోతున్న ఇట్లాంటి తరుణంలో మన కాపు సమాజపు మేరునగం స్వర్గీయ Pasupuleti Ramesh Naidu గారిని స్మరించుకోవటం మనందరి బాధ్యత. అభిరుచికరమైన ఎన్నో రసగులికల వంటి పాటలను మనకు నిధిలా అందించి వెళ్ళిపోయిన Ramesh Naidu సదా స్మరణీయుడు.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.